एक मिनट जल्दी भाई।
అందరికీ నమస్కారము. నేను మీ సింగర్ బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు jammu నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కట్రాలో ఉన్నటువంటి మాతా వైష్ణవిదేవి మందిరం గురించి చెప్పబోతూ మరియు చూపించబోతూ ఉన్నాను. మనం ఇప్పుడు కట్రాలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో దిగడం జరిగింది. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఇక్కడ చాలా అద్భుతంగా, చాలా క్లియర్గాను చాలా బాగుందండి. ఇక్కడ నుండి మనం కొంచెం ముందుకు వెళ్ళి మనం అందరం ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే పైకి దర్శనానికి వెళ్తారో వాళ్ళందరూ ఐడెంటిటీ కార్డుని తయారు చేసుకోవాల్సి ఉంటుందని అనమాట. ఈ ఐడెంటిటీ కార్డు దగ్గర ఇక్కడ మాతా వైష్ణవిదేవి రిజిస్ట్రేషన్ కౌంటర్ అని ఉంటుంది. అదేవిధంగా మాతా వైష్ణవిదేవి యాప్ కూడా ఉంది, దాని ద్వారా కూడా చేసుకోవచ్చు. కానీ మనకి ఐడెంటిటీ కార్డు ఖచ్చితంగా కావాలండి. మనము మన పేరు, మన రాష్ట్రం పేరు చెప్తే సరిపోతుంది, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఎక్కడైనా కనుక ఈ కార్డుని స్కాన్ చేస్తే మన ఫోటో మరియు మన రాష్ట్రం పేరు ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. ఇప్పటికే వచ్చిన వెంటనే ట్రైన్లో దిగినటువంటి ప్రతి వ్యక్తి ఇక్కడ క్యూ లైన్లో ఆల్రెడీ నిలబడి ఉన్నారండి. వీరందరూ కూడా ఆ టికెట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముందు మనము ఈ ఐడెంటిటీ కార్డుని కనుక తీసుకొని కనుక వెళ్తే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది కట్రా రైల్వే స్టేషన్ వెలుపల భాగం అండి. ఈ ముందు నుండి కనుక చూస్తే మాతా వైష్ణవిదేవి యొక్క కొండ ఏదైతే ఉందో ఆ కొండ క్లియర్ కట్గా కనిపిస్తుందో, ఆ ఎత్తుగా ఆ తెల్లటి ప్రాంతంలో కనిపిస్తున్నటువంటిది అర్ధకుమారి అని ఉంటుంది మధ్య భాగం. అక్కడ నుండి ఇంకా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది అని అనమాట. మనం అక్కడ నుండి రైల్వే స్టేషన్ నుండి ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చామండి. ఆటో ద్వారా అరవై రూపాయల ఛార్జీ పే చేయడం జరిగిందని అనమాట. ఇక్కడికి వచ్చిన వెంటనే మనకి మన యొక్క సిమ్ కార్డు పనిచేయటం jammu kashmir లో మానివేస్తుంది. వేరే కొత్త సిమ్ కార్డుని తీసుకోవాలండి. ఒక సిమ్ కార్డు రెండు వందల యాభై రూపాయలు, one point five G B one month పనిచేస్తుందండి. jammu ఉన్నంత వరకు మాత్రం పనిచేస్తుంది. తదనంతరం మరి దీన్ని తీసేసి మరి మన పాత కార్డుని వాడుకోవాల్సి ఉంటుందని అనమాట. ఇప్పుడు నేనైతే ఈ jammu kashmir టూర్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో నా యొక్క బ్యాగ్ని భద్రపరచడం జరిగిందండి. దీని పక్కనే బస్ స్టాండ్ ఉంది. అక్కడ కూడా మన దేవస్థానానికి సంబంధించినటువంటి వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక రోజుకి ఒక వ్యక్తి ఒక బ్యాగ్కి నలభై రూపాయలు తీసుకున్నారు. దీని పక్కనే వీళ్ళ యొక్క అకామిడేషన్ కూడా, రూమ్స్ కూడా ఉన్నాయండి. డేకేటీడీసీ వాళ్ళది, jammu Kashmir tours development corporation వాళ్ళది. అక్కడ నుండి మనం బయటికి రావడం జరిగిందండి. బయట కూడా ఒకవేళ మనం కనుక అక్కడ రైల్వే స్టేషన్లో కనుక ఈ కార్డు కనుక ఐడెంటిటీ కార్డు కనుక తీసుకోకపోతే ఇక్కడ ఉంది కదా యాత్రి రిజిస్ట్రేషన్ కౌంటర్ కట్రా అని ఉంది కదా, ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా తీసుకోవచ్చు అండి. కానీ కార్డు లేకుండా పైకి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే కుదరదు అనేటువంటి విషయాన్ని ప్రతి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం అనమాట. నెక్స్ట్ దీని పక్కనే మనకు ఉన్నటువంటి కార్డు ఏ విధంగా ఉండిద్దంటే ఈ విధంగా ఉండిద్దండి. మా శ్రీ మాతా వైష్ణోదేవి శరణ్ బోర్డ్ అని ఉంటుందన్నమాట. ఇక్కడ బస్ స్టాండ్ అండి ఇది. ఇక్కడ అన్ని చిన్న చిన్న బస్సులు ఉంటాయి, ఎందుకంటే ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి తిప్పడం కష్టం కాబట్టి చిన్న చిన్న బస్సులు ఉంటాయి. ఆ బస్ స్టాండ్ పక్కనే మనకి దేవస్థానానికి సంబంధించినటువంటి అకామిడేషన్ ఉందండి. ఇక్కడ ఏసీ రూములు, నాన్ ఏసీ రూములతో పాటు మనకి ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి, వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయండి. ఆ వెయిటింగ్ హాల్స్లో లాకర్స్ ఉన్నాయి. ఒక లాకరు ఒక వ్యక్తికి నూట యాభై రూపాయల వరకు వసూలు చేయడం జరుగుతుందంట. అవి ఎలా ఉంటాయో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవండి ఇవి పద్నాలుగు బెడ్లు, చిన్న చిన్న లాకర్లు ఉంటాయి. ఆ లాకర్లో మన వస్తువులు పెట్టుకొని మనం దర్శనానికి వెళ్ళి తిరిగి వచ్చి రెస్ట్ తీసుకోవచ్చు అన్నమాట. మనం బయటకు వచ్చామండి. ఈ దేవస్థానము అకామిడేషన్ ఏదైతే ఉందో దీని లోపలే మనం హెలికాప్టర్ ద్వారా పైకి వెళ్ళి కిందకు రావడానికి ఒక వ్యక్తికి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు వసూలు చేస్తారండి. దానికి సంబంధించినటువంటి కౌంటరు ఈ ముందుందండి. ఇక్కడ టోకన్లు తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. మనం ఇప్పుడు నడక మార్గం ద్వారా వెళ్ళటానికైతే మన నడకని ప్రారంభించామని చెప్పుకోవచ్చు. మనం పైకి వెళ్ళేటప్పుడు ఎవరెవరైతే దర్శనం ముగించుకొని వెళ్తూ ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ మాతా వైష్ణోదేవి అనేటువంటి గుడ్డ ఒకటి ఉండేది, అది అందరూ ఇక్కడ కట్టి వెళ్ళటం జరుగుతుందండి. ఈ కింద చూపిస్తున్నటువంటి మార్గం అయితే ఇన్ ఫ్యూచర్లో నడిచి వెళ్ళేటువంటి అవసరం లేకుండా ఈ ఎలక్ట్రికల్ ఆటోల ద్వారా వెళ్ళేటువంటి మార్గాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు అనమాట. మనము పైకి వెళ్ళడానికి స్టిక్స్ చాలా చాలా అవసరం అండి. ఈ ఒక స్టిక్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా మనకి అవసరం అనమాట. ఎక్కడానికి కొంచెం సులభంగా ఉండిద్ది, అందుకని చెప్పి ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి. మనం వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో కూడా మనకి మార్గ మధ్యంలో కూడా అకామిడేషన్ ఉందండి. మనం ఎప్పుడైతే దగ్గర దగ్గర స్టార్టింగ్ పాయింట్ దగ్గరకు రావడం జరిగింది, ఇక్కడ పెద్ద క్యూ ఉంది. ఆ క్యూ లైన్లో వెళ్ళి వన్ బై వన్ చెక్ చేయించుకొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది అనమాట. ఇది స్టార్టింగ్ పాయింట్ అండి. చాలా అద్భుతంగా ఉంది. మనకి పైన కొండ మీద ఏం జరుగుతుంది గుడి లోపల అనేటువంటిది ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నారు. ఇది ఆర్సీ అండి. ఈ ఆర్సీ దాటుకొని ముందుకు వెళ్ళి మనము ఫైనల్ చెక్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. వీళ్ళందరూ మాతా వైష్ణవిదేవికి జై అని చెప్పి ఇక్కడ అరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇది లాస్ట్ చెక్కింగ్ పాయింట్ అండి. ఇక్కడ స్త్రీలని పురుషుల్ని విడివిడిగా చెక్ చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మన కార్డును కూడా ఇక్కడ ఖచ్చితంగా స్కాన్ చేస్తారండి. ఇదే చిట్ట చివరి స్కానింగ్ పాయింట్, చెక్ పాయింట్గా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. దాటి ముందుకు రావడం జరిగిందండి. ఇది పిల్లల్ని తీసుకొని వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఇది మనం తీసుకొని వెళ్ళాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు చెల్లించి తీసుకొని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఈ రోడ్డు మొత్తం వచ్చేసి మనకి లెఫ్ట్ రైట్లో మొత్తం షాప్సేనండి. అందరూ తల మీద ఖచ్చితంగా మాతా వైష్ణోదేవి అని చెప్పి అయితే ఈ గుడ్డ కట్టుకొని వెళ్తూ ఉంటారు. ఈ గుర్రాలు ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రం ఆచితూచి మాట్లాడుకోవాలండి, లేదంటే వీళ్ళు మధ్యలో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ మనము ఇబ్బంది పడవలసి వస్తుంది. ముఖ్యంగా లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉండేది కాబట్టి అందుకని చెప్పి దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి కౌంటర్స్ ఉన్నాయండి. ఆ కౌంటర్లో కనుక మనం బుక్ చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ చూడండి, పల్లకీలో అయితే ఎంత, ఆ తర్వాత లేకపోతే పిట్టు అంటే మనం తీసుకెళ్ళేటువంటి బ్యాగ్ తీసుకెళ్తే ఎంత, మనం అర్ధకుమారి వరకు అంటే సగం దూరం వెళ్తే ఎంత, భువన్ అని అంటే అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళ వెళ్ళాలంటే ఎంత తీసుకుంటారని చెప్పి, చిన్నపిల్లలు అయితే ఎంత, పెద్దవాళ్ళకైతే ఎంత అని చెప్పి విడివిడిగా రాసి ఉందండి. దాన్ని బట్టి మనం ఫీజు చెల్లించి వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళు ఏదైనా మనం మోసం చేసినా వెంటనే వాళ్ళ ఐడెంటిటీ కార్డు మన దాంతో ట్యాగ్ చేసి ఉండేది కాబట్టి మనం కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉండేది అనమాట. లేదంటే వీళ్ళు మధ్యలో తీసుకెళ్ళిపోయేది ఇంతవరకే ఇంక దిగండి వచ్చేసిందని చెప్పి వదిలేసి మళ్ళీ వేరే వాళ్ళు పట్టుకొని మళ్ళీ కొండ మీదకి వెళ్ళిపోతూ ఉంటారు. మధ్య మధ్యలోనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కిందకి రారు, పైకి వెళ్ళరు, మధ్యలోనే తిరిగి మధ్యలోనే డబ్బులు సంపాదిస్తూ ఉంటారు అనమాట. ఆ విధంగా ఎవరు మోసపోవద్దండి. మనం మనుషులు వెళ్ళేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం మనుషులకి ఈ గుర్రాలకి విడివిడిగా మధ్య మధ్యలో గ్రిల్స్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. డ్రమ్స్ కూడా చూడండి. మనకి రోడ్డుకి ఇరువైపులా చాలా చక్కటి షాపింగ్స్, వివిధ రకాలైనటువంటి తినుబండారాలు కానీ, మనం ఫోటో తీసుకోవడానికి ఫోటో సెషన్స్ కానీ ఇవన్నీ అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి. చాలా చాలా బాగుండిద్ది, చాలా థ్రిల్లింగ్గా ఉండిద్ది అనమాట మొత్తానికి ప్లేస్. దగ్గరలో ఉన్నటువంటి వచ్చామండి బాలగంగాకి. నీళ్ళు చల్లుకున్నాం. ఆల్రెడీ మనం స్నానం చేసి వచ్చాం కాబట్టి ఇంకా మనం ఏం స్నానం చేయట్లేదు. మనకి ఇక్కడ కొంచెం ముందుకు వచ్చామండి. ముందుకు వచ్చిన తర్వాత కుడి చేతి వైపు కూడా బాన్ గంగా అని చెప్పి ఇక్కడ రాసి ఉండటం జరిగింది. ఇక్కడ మనకి పైన వచ్చేసి యాక్చువల్లీ ఐస్ పడుతుంది. అక్కడ ఉన్నటువంటి శివలింగం ద్వారా ఈ నీళ్ళన్నీ కిందకు వచ్చి ఈ విధంగా పడుతూ ఉంటాయి అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందండి. నీళ్ళు అయితే చాలా ప్యూరిఫైడ్గా ఉన్నాయి. ఎవరైతే కొండ మీదకి వెళ్తున్నారో వాళ్ళందరూ ఇక్కడే స్నానం చేసి ఇక్కడ చిన్నపిల్లలు అయితే ఈ నీళ్ళ ద్వారా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా చల్లగాను కూల్ కూల్గా ఉన్నాయి. కొంతమంది ఆ కిందకి వెళ్ళి ఆ కింద వచ్చేటువంటి నీళ్ళ దగ్గర కూడా కొంతమంది స్నానాలు చేసి వెళ్ళటం జరుగుతూ ఉంది. అద్భుతమైనటువంటి ప్రకృతి నడుమ ఉన్నటువంటి ప్రాంతం ఇది. కొంతమంది ఈ విధంగా గుర్రాల మీద కూడా కిందకి వస్తూ ఉంటారండి. మధ్య మధ్యలో చిన్న చిన్న ఆలయాలు అయితే మనకి రోడ్డు మీద కనిపిస్తూ ఉంటాయి, రోడ్డుకి ఇరువైపులు కనిపిస్తూ ఉంటాయి అండి. మనం ఇప్పుడు దగ్గరలో ఉన్నటువంటి ఒక శ్రీకృష్ణుని స్వామి యొక్క ఆలయానికి రావడం జరిగిందండి. ఇక్కడ స్వామి అమ్మవారిని దర్శించుకొని మనము ముందుకు వెళ్దాం అన్నమాట. ఇక్కడ స్వామి అమ్మవారిని ఏ విధంగా అలంకరించి ఉన్నారో మీరే చూడండి. ఎంత చక్కగా ఎంత అద్భుతంగా అలంకరించారు. ప్రతి ఐదు వందల మీటర్లకి లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్గా వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి చాలా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. అందువల్ల వీటిని యూజ్ చేసుకోవచ్చు, అలాంటి ఇబ్బంది కూడా ఏం లేదని అనమాట. ఇది దేవస్థానం తరఫున ఏర్పాటు చేసినటువంటి. ఈ విధంగా చిన్నపిల్లల్ని ఎక్కించుకొని వస్తూ ఉంటారు. కొంతమంది లేడీస్ కూడా గుర్రాల మీద ఈ విధంగా వస్తూ ఉంటారండి. మనకి ముందుగా కనిపించేటువంటి ఆలయము శరణు పాదుక. ఇక్కడ అమ్మవారిని రాక్షసుడు వెంబడిస్తూ ఉండటంతో అమ్మవారు ఇక్కడికి వచ్చి వెనుదిరిగి చూస్తుంది, రాక్షసుడు నన్ను వెంబడిస్తున్నాడా లేకపోతే ఎక్కడైనా ఆగిపోయాడని.
ఆ విధంగా అమ్మవారు ఇక్కడ నిలబడటం వల్ల అమ్మవారి యొక్క చరణ పాదుకలు, అది అమ్మవారి యొక్క పాదాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ అమ్మవారి యొక్క తొమ్మిది రూపాలు ఈ గుడి లోపల ఉన్నాయి అన్నమాట. ఇదండి ఇది కట్రా మందిరం, కట్రా నగరం అండి. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఇక్కడ మనకి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఈ ప్లెయిన్ ఏరియాలో వెళ్ళొచ్చు, రెండు మెట్ల ద్వారా వెళ్ళొచ్చండి. మెట్ల ద్వారా అయితే ఒక్కొక్క చోట ఐదు వందల మెట్లు, ఏడు వందల మెట్లు, తొమ్మిది వందల మెట్లు అట్లా ఉంటాయి. మళ్ళీ ఆ ప్లెయిన్ ఏరియా ఏదైతే ఉందో అది తిరిగి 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 వచ్చి మళ్ళీ ఈ మెట్ల మార్గం దగ్గరికి వచ్చి కలుస్తుంది అనమాట. ప్రతి చోట అలానే ఉంటుంది. నేను మెట్ల మార్గాన్ని ఎంచుకొని మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. బాగుందండి. ముఖ్యంగా యూత్ అయితే ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. ఎక్కువ మంది ఈ మార్గాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే ఇది షార్ట్ అన్నమాట, షార్ట్ కట్టు. అవన్నీ తిరిగి రాలేక కొంచెం కష్టమైనప్పుడు కూడా అందరూ స్టిక్స్ తీసుకొని ఈ మార్గంలో నడిచి వస్తూ ఉన్నారు. మీరే చూడండి, అద్భుతమైనటువంటి ప్రకృతి ఉంది. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా చక్కగా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. బ్యాలెన్స్ కావడం కష్టం కాబట్టి అందరి దగ్గర చేతులు స్టిక్ ఉందని అనమాట. ఈ స్టిక్ కనుకుంటే ఈ కొండ ఎక్కడం పెద్ద కష్టం కాదు. ఇది పద్నాలుగు కిలోమీటర్ల దూరం కాబట్టి దాన్ని మనం అధిగమించాలంటే ఖచ్చితంగా స్టిక్ ఉంటే కొంచెం సులభంగా ఎక్కొచ్చు అనమాట. నేను చెప్పాను కదండి, ఇదిగో చూడండి, మనకు ఆల్రెడీ మనం ఏదైతే నడిచి మెట్ల ద్వారా వచ్చామో వచ్చి ఈ ప్లెయిన్ ఏరియాలో ఉన్నటువంటి అది ప్లెయిన్లో నడిచి వచ్చేటువంటి ఒక మార్గంలో మనం వచ్చి ఇక్కడ కలవడం జరిగిందని అనమాట. ఈ విధంగా మన పక్క నుండి ఈ గుర్రాల మీద భక్తులు వెళ్తూ ఉంటారు. మనకు గనక కాళ్ళు ఎక్కువ గనక నొప్పి పడతా ఉంటే ఒక గంటకి వచ్చేసి నూట యాభై రూపాయలు వసూలు చేస్తారు. పదిహేను నిమిషాలు కనుకైతే ముప్పై రూపాయలు లెక్కన వసూలు చేస్తారండి. కాళ్ళని మసాజ్ చేయించుకోవడానికి మధ్యలో మసాజ్ సెంటర్లు కూడా ఉన్నాయి అన్నమాట. ఈ మెట్ల మార్గంలో ద్వారా అయితే మాత్రం మనం వెళ్తున్నాం అండి. మనం అందరం అనుకుంటూ ఉంటాం కదా జనరల్గా ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ అని. ఈ దీనికంటే పెద్ద ట్రెక్కింగ్ మేబీ ఏది ఉండదేమో, ఎందుకంటే చాలా హార్డ్గా ఉన్నాయి ఇక్కడ స్టెప్స్. మనం ఈ పట్టుకొని వెళ్ళడానికి గ్రిల్స్ని అయితే ఏర్పాటు చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. గ్రిల్స్ పట్టుకొని వెళ్ళటం అయితే కొంచెం సులభంగా మెట్లని ఈజీగా ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ మధ్యలో అద్భుతమైనటువంటి ప్రకృతి, మంచి చెట్లు. మనం ఇప్పుడు పైకి రావడం జరిగిందండి. మళ్ళీ ప్లెయిన్ ఏరియాలో వచ్చి మనం ఇక్కడ కలిసాము. ఇక్కడ కూర్చోవడానికి మధ్య మధ్యలో ఈ కుర్చీలని అట్లా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కట్రా నగరం ఏ విధంగా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఈ గుర్రాల మీద కొంతమంది చూడు డ్యాన్స్ కూడా చేస్తున్నారు, అది కూడా చూడండి.
కీల్లో కానీ లేకపోతే ఈ గుర్రాల మీద కానీ లేకపోతే నడిచి కానీ భక్తులు వెళ్తూ వస్తూనే ఉంటారన్నమాట. వాళ్ళు వేసినట్టు ఇప్పుడు మనం డ్యాన్స్ కూడా బహుశా వేయలేము, అంత బాగా అంత బాగా వేస్తారు.
వెళ్తూ ఉంటారండి, చాలా బాగుండిద్ది. మనం ఇప్పుడు మెట్ల మార్గం ద్వారా అయితే వెళ్తా ఉన్నామండి. మరి ఇప్పుడు మనం మధ్యలోకి వచ్చేసామండి. వేటు అర్ధకుమారి అని ఉంది. అటు కుడి చేతి వైపు కనుక వెళ్తే అక్కడ అమ్మవారు గుహ లోపలికి వెళ్ళినటువంటి ప్రాంతాన్ని చూడొచ్చు, గుహను కూడా చూడొచ్చు అండి. దానికి టోకన్లు తీసుకోవాలి. అక్కడ కూడా చాలా ఎక్కువ మంది భక్తులు ఉంటారు. ఒక్కొక్క రోజులో దర్శనం అవ్వటం కూడా చాలా కష్టం కూడా అవుతుంది. అయినప్పుడు కూడా ఆ గుహ చూడటంలో ఉన్నటువంటి కిక్కు వేరుగా ఉంటుంది. ఖచ్చితంగా చూడాల్సినటువంటి గుహ అనమాట. కుడి చేతి వైపు కనుక వెళ్తే మనకి ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదే హిమకోటి మార్గం అండి. ఎడమ చేతి వైపు కనుక వెళ్తే, ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఎడమ చేతి వైపు కనుక వెళ్తే మనకి కొంచెం ప్లెయిన్ ఏరియా ఉండిద్ది, మనకి మధ్యలో ఆటోలు దొరుకుతాయి. మూడు వందల రూపాయలకి దగ్గర దగ్గరగా తీసుకుని వెళ్ళి వదిలేయడం జరిగిద్దండి. అందుకని చెప్పి ఇక్కడే మనం డిసైడ్ చేసుకోవాలి, కుడి చేతి వైపు వెళ్ళాలా లేకపోతే ఎడమ చేతి వైపు వెళ్ళాలని. కుడి చేతి వైపు మాత్రం అయితే మాత్రం చాలా ఎత్తైన ప్రాంతం అండి, కొంచెం కఠినమైనటువంటి మార్గం. ఎక్కువగా ఇటువైపు కుడి చేతి వైపున కనుకైతే మనకి ఈ గుర్రాల మీద వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువ వెళ్తూ ఉంటారు. ఇది ఎక్కడం కూడా కష్టం కాబట్టి ఈ మార్గాన్ని చాలా తక్కువ మంది ఎంచుకుంటారు అనమాట. మనమైతే ఇప్పుడు గుహ దగ్గరికి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయడం కోసం గుహ వైపు వెళ్తా ఉన్నామండి. అంటే అర్ధకుమారి వైపు వెళ్తున్నాం అనమాట. అక్కడ ఎదురుకి వెళ్ళాలి, ఆ గుహను అయితే చూడాలి, అక్కడ అమ్మవారిని అయితే దర్శించుకోవాలి. కాబట్టి మనం ఇక్కడికి వచ్చేటప్పటికి పూర్తి స్థాయిలో అలసిపోతామండి, ఇంకా మన వల్ల కాదు, కాళ్ళు అంత నొప్పులు వచ్చేస్తాయి. అందుకని చెప్పి ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి మంచి మంచి వెయిటింగ్ హాల్స్ కట్టాడు. అక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మనం వెయిట్ చేయడానికి కోసం అర్ధకుమారిలో రేత్రి ఒకవేళ లేట్ అయినా కూడా ఉండటానికి ఈ అకామిడేషన్ అండి. ఇది ఉచితమే. ఇక్కడ బ్లాంకెట్లు కూడా ఇస్తారు. ఇక్కడ అద్భుతమైనటువంటి ప్రకృతి ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి పైకి ఎక్కుంది, ఎప్పటికప్పుడు వాతావరణం మారిపోతూ ఉండిద్ది. చాలా అద్భుతమైనటువంటి యాత్రగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పటికే ఈ వీడియో చాలా పెద్దది అయిపోయిందండి. ఇక్కడే గుహ ఉంటుంది. ఈ గుహను కూడా ఇదిగో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. Thank you అండి. మిగిలినది రెండో వీడియోలు చూపిస్తాను. Thank you.